Hi friends, welcome to NSKroosters YouTube channel. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వీడియోస్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా ఈరోజు రంగుల్లోకి వచ్చేసరికి మనకి తేదీ చూసుకున్నట్లయితే 29/12/2025 సోమవారం. పక్షం వచ్చేసరికి శుక్లపక్షం. నక్షత్రం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం. మనకి అశ్విని నక్షత్రం అనేది 29/12/2025 ఉదయం 6:04 నుంచి మొదలై 30/12/2025 ఉదయం 3:58 వరకు అశ్విని నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ నక్షత్ర ప్రకారం మనకి గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే కాకి అనేది మనకి కోడిపైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత నెమలి అనేది మనకి కోడి, డేగ, పింగళ ఈ మూడు రంగులపైన నెమలి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి పిచ్చుకవన్నె గౌడు అనే రంగు వచ్చేసరికి మనకి పింగళ అనే కోడి పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రంగులు వచ్చేసరికి మనకి కుక్కుట శాస్త్రం ప్రకారం నక్షత్రం అశ్విని నక్షత్రం ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు. దీని తర్వాత మనకి జాముల్లోకి వచ్చేసరికి మనకి ఒకటో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఒకటో జాము అనేది ఉదయం 6:45 నుంచి మొదలై 9:09 వరకు మనకి ఒకటో జాము అనేది నడుస్తున్నది. ఈ జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కోడి రంగులు ఉన్న కోళ్ళను మనము ముసుగు పెట్టుకుంటే విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే అదేవిధంగా కోడి మరియు కోడి కాకులు కూడా పెట్టుకోవచ్చు ముసుగుకి. దీని తర్వాత చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకి అంటే నల్ల కుసి గల కాకులు, కోడి చూపు గల రంగులు, అదేవిధంగా కోడి కాకులు, శుద్ధ సేతువాలు, కోడి నల్ల కెక్కెరలు, నల్లబొట్ల సేతువాలు, కోడి నల్ల మైలాలు, కాకి పోలాలు, నల్లకట్టు అబ్బరాసులు, అదేవిధంగా తెల్ల కెక్కెరలు. ఇవి మనకి చూపులకి ఒకటో జాములో గెలిచే అవకాశాలు ఉన్న రంగులు. వీటి తర్వాత మనకి చూపులకి ఒకటో జాములో ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర కుసిగల శుద్ధ డేగలు, శుద్ధ నెమళ్ళు, నెమలి డేగలు, ఎర్ర నెమలులు, అదేవిధంగా డేగ పోల, పండు డేగలు, ఎర్ర అబ్బరాసులు, గౌడపీకల రసంగులు, పసిమి నెమళ్ళు, ఎర్రబొట్ల సేతువాలు, గేరువాలైన మనకి ఈ ఒకటో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున మీరు చూసుకొని ఈ రంగులనేవి పెట్టుకోగలరు. అదేవిధంగా రెండో జాములోకి వచ్చేసరికి మనకి రెండో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి రెండో జాము అనేది 9:09 నుంచి మొదలై 11:33 వరకు మనకి తొమ్మిదో జాము అనేది నడుస్తున్నది. ఈ రెండో జాములో మనకి ముసుగు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసరికి నలుపులు, కాకి అనేది మనకి ముసుగుకి బాగా పనిచేస్తుంది. కాకి మరియు కాకి పింగళాలు అనేవి ఈ రెండో జాములో ముసుగు పెట్టుకుంటే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండో జాములో చూపులకు గెలిచే అవకాశాలు రంగులు చూసుకున్నట్లయితే నల్ల గట్టి కుసిగల కాకులు, కాకి పోలాలు, కాకి పింగళాలు, నల్ల కెక్కెరలు, అదేవిధంగా కాకి డేగలు, కాకి డేగ పర్లాలు, పచ్చ కాకులు, నల్లబొట్ల సేతువాలు, అదేవిధంగా బూడిద రంగు గల నలుపు ఎక్కువ ఉన్న మైలాలు, దీని తర్వాత గౌడ పీకలున్న బోరపైన గౌడ పీకలున్న నల్లకట్టు అబ్రాసులు, డేగ పోలాలు, ఇవి మనకి ఈ రెండో జాములో చూపులకు గెలిచే అవకాశాలు ఉన్న రంగులు. ఈ రెండో జాములో మనకి చూపులకు ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, అదేవిధంగా కోడి చూపు తోకలు కానీ రెక్కలు కానీ తెల్ల ఈక ఉన్న నెమళ్ళు, నెమలి డేగలు, కోడి డేగలు, ఎర్ర నెమళ్ళు, అదేవిధంగా కోడి రసంగులు, రసంగులకి కుసి ఎరుపుండి గౌడ పీకలు లేని కోడి రసంగులు, పండు డేగలు, అదేవిధంగా పసి నెమళ్ళు, ఇవన్నీ మనకి రెండో జాములో ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనము అదేవిధంగా తర్వాత మూడో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి మూడో జాము వచ్చేసరికి 11:33 మొదలై 1:57 వరకు మనకి మూడో జాము అనేది నడుస్తున్నది. ఈ మూడో జాములో మనకి చూపులకు కానీ ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి పింగళ కానీ డేగ పింగళాలు కానీ మనకి ముసుగు పెట్టుకుంటే విజయం సాధించే అవకాశాలు ఈ మూడో జాములో ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి చూపులకి మూడో జాములో గెలిచే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర కుసిగల శుద్ధ డేగలు, డేగ పింగళాలు కానీ డేగ పోలాలు కానీ, ఎర్ర కెక్కెర్లు, ఎర్ర బొట్ల సేతువాలు, ఎర్ర అబ్రాసులు, గేరువాలు, ఎర్ర మైలాలు, గౌడ పీకలు బోరపైన గౌడ పీకలు ఉన్న రసంగులు, నెమలి పోలాలు, ఇవి మనకి చూపులకి మూడో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మూడో జాములో ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే చూపులకి శుద్ధ కాకులు, కోడి కాకులు, కాకి నెమళ్ళు, నెమలి పసిని గల నెమలి వన్నె గల కాకులు, కోడి కాకి నెమళ్ళు, కోడి నెమళ్ళు, నల్లబోర బాగా నలుపు బోర ఉన్న కాకి డేగలు, శుద్ధ సేతువాలు అనేవి ఈ మూడో జాములో మనకి చూపులకి ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు.
అదేవిధంగా నాలుగో జామున వచ్చేసరికి మనకి నాలుగో జాము మనకి 1:57 మొదలై 4:21 వరకు మనకి నాలుగో జాము అనేది నడుస్తున్నది. ఈ నాలుగో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి డేగ కానీ నెమలి డేగలు కానీ మనం ఈ నాలుగో జాములో ముసుగు పెట్టుకుంటే విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి చూపులకు గెలిచే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, రసంగులు, అదేవిధంగా డేగ పోలాలు, నెమలి డేగలు, కోడి డేగలు, కోడి రసంగులు, ఎరుపు పసినున్న నెమళ్ళు, కోడి నెమలులు, ఎర్ర నెమలులు, మిరపపండు డేగలు, ఇవి మనకి నాలుగో జాములో గెలిచే అవకాశాల రంగులు. దీని తర్వాత మనకి నాలుగో జాములో చూపులకి ఓడిపోయే అవకాశం రంగులు చూసుకున్నట్లయితే నల్ల కుసిగల శుద్ధ కాకులు, పింగళాలు, అన్ని రకాల పింగళాలు, కాకి పోలాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి కాకులు, నల్ల కెక్కెర్లు, నల్ల మైలాలు, నల్లకట్ట అబ్బరాసులు, తెల్ల కెక్కెర్లు, పాల అబ్బరాసులు, ఈ రంగులనే మనకి ఈ నాలుగో జాములో చూపులకు పెట్టుకున్నట్లయితే ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి ఐదో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఐదో జాము 4:21 మొదలై 6:45 వరకు ఐదో జాము అనేది నడుస్తున్నది. ఈ ఐదో జాములో మనము ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి నెమలి రంగు ఉన్న కోళ్ళను కానీ కోడి చూపు ఉన్న నెమలను కానీ ముసుగు పెట్టుకుంటే ఈ ఐదో జాములో మనకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత మనకి చూపులకి ఏ రంగులు పెట్టుకోవాలంటే శుద్ధ నెమళ్ళు, రసంగులు, అదేవిధంగా కోడి నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు, కాకి నెమలులు, నెమలి వన్నె కాకులు, నల్లకట్టు అబ్రాసులు, నల్ల సవలాలు మరియు కోడి కాకులు,
ఇవి మనకి ఐదో జాములో చూపులకు పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రంగుల్లో మనం వేటిపైన పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటే అన్ని రకాల పింగళాల పైన, శుద్ధ ఎర్ర డేగల పైన, ఎర్ర కెక్కెర్లు, నల్ల కెక్కెర్ల పైన నల్ల కెక్కెర్లు, ఎర్ర మరియు నల్ల బొట్ల సేతువాలు, డేగ పోలాలు, ఎర్ర అబ్రాసులు, బూడిద మైలాలు, గౌడ పీకలు ఉన్న రసంగులు, శుద్ధ రసంగులు కాకుండా గౌడ పీకలు, బోరపైన గౌడ పీకలు ఉన్న రసంగులు, అదేవిధంగా నల్ల కెక్కెర్లు, కాకి పోలాలు, అదేవిధంగా గేరువాలు అనేవి ఈ ఐదో జాములో మనకి ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున ఈ రంగుల పైన పెట్టుకుంటే ఈ ఐదో జాములో గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా మన ఛానల్లో భోగి మరియు మకర సంక్రాంతి రోజు అప్డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూడగలరు ఫ్రెండ్స్. Thank you.